ఆంధ్ర ప్రీమియర్ లీగ్- మన ఆంధ్ర మన APLనూతన లోగో ఆవిష్కరణ. ఆంధ్రా ప్రీమియర్ లీగ్ తమ మూడవ ఎడిషన్ను మన ఆంధ్ర మన APL గీతం మరియు నూతన లోగోతో అద్భుతమైన టోర్నమెంట్ ప్రచారాన్ని ఈరోజు విశాఖపట్నంలో ఆవిష్కరించారు. ఈసారి ఆంధ్రా ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్లో ఆరు జట్లు, పంతొమ్మిది మ్యాచ్లు మరియు నూట ఇరవై మంది క్రీడాకారులతో నిర్వహిస్తున్నారు. ఆంధ్రా ప్రీమియర్ లీగ్ మ్యాచ్లను జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై పదమూడవ తేదీ వరకు విశాఖపట్నం మరియు కడప నగరాల్లో నిర్వహించుటకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మ్యాచ్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. ఆంధ్ర క్రీడాకారులు తమ క్రికెట్ నైపుణ్యతలను ప్రాంతీయ స్థాయిలో ప్రదర్శించుకున్నటకు ఒక వేదిక కల్పించుట మరియు APLలకు అంతర్జాతీయ గుర్తింపు సాధించుట ఆంధ్రా ప్రీమియర్ లీగ్ APL లక్ష్యం.
టోటల్ సిక్స్ టీమ్స్ అండి. Rayalaseema Kings, Coastal Lions, Uttarandhra Lions, Godavari Titans, Bezawada Tigers and Vizag Warriors. Six teams అండి.
వీటిలో రంజీ ప్లేయర్స్ ఎవరైనా ఆడతారా సార్?
ఇందులో రంజీ ప్లేయర్స్ ఎవరినైనా సెలెక్ట్ చేస్తున్నారండి, ఈవెన్ నితీష్ లాగా?
అందరూ అందరూ ఆడుతున్నారు. ఐపీఎల్ ఆడిన నితీష్, రిక్కీ, నేను, రషీద్, we all are playing. నాకు ఆ టైంలో మ్యాచెస్ ఏం లేవు. We're very free and we're looking forward to participate in all the matches and looking forward for a great season.
APL అనేది ఎటువంటి ప్లాట్ఫామ్ కాబోతుంది ఇన్ ఫ్యూచర్ క్రికెట్?
డెఫినెట్ గా ఆంధ్ర క్రికెట్ మీరు చూస్తే ఇటువంటి లీగ్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఐపీఎల్కి వెళ్ళి ప్లేయర్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ తోటి షేర్ చేసుకున్నామండి డ్రెస్సింగ్ రూమ్ కానీ, లేకపోతే సీట్ కానీ, బస్ లో కానీ. సో అదే మోడల్ ఇక్కడ కూడా ఫాలో అవుతున్నారు. It is very professional. IPL లో మనకి ఆ, చూస్తే match, pre match, post match presentations, pre match interviews కానీ, లేకపోతే సేమ్ లైక్ ఫ్రాంచైజ్ ప్రొవైడ్ చేసే కేర్ కానీ, we have physios, we have trainers, we have masseurs, we have bowling coaches with the team, fielding coaches. So ఒక ఐపీఎల్ లో ఎంత స్టాఫ్ అయితే ఉంటారో ప్రతి ఫ్రాంచైజ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసు, ఈ రోజున లీగ్స్ నడపడం అనేది చాలా ఎక్స్పెన్సివ్ వ్యవహారం. ఇంత లీగ్లు చేస్తూ ప్రతి ప్లేయర్ కూడా, ఎందుకంటే దాదాపు ఈరోజు నూట అరవై మంది ప్లేయర్స్ కు ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ గా హెల్ప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని నుంచి మీరే చూసింటారు, మన రీసెంట్ గా అక్రాస్ the country చాలా వరకు ట్రెండింగ్ కూడా ఉంది. మన నితీష్ వచ్చినప్పుడు ఏపీఎల్ ఇచ్చింది ట్వంటీ, ఐపీఎల్ ఇచ్చింది ట్వంటీ లాక్స్ అని, మన ఆంధ్రప్రదేశ్ ఇచ్చి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ లాక్స్ అనేది చేశారు. సో ఈ విధంగా అంటే అలాంటి అపరం ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఫైనాన్షియల్ హెల్ప్ కూడా జరగడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో without their support you can do this. కాబట్టి ప్రతి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ లీగ్ అనేది మన యొక్క ప్లేయర్స్ కి చాలా అవసరం ఉంది. వీళ్ళు ఒక ఈ ప్లాట్ఫామ్ అంటే ఫ్లడ్ లైట్స్ అయితేనేమి, అలానే సీనియర్స్ ప్లేయర్స్ తో ఇప్పుడు వీళ్ళు ఐపీఎల్ పని చేసిన వీళ్ళందరితో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళతో కలిసి దాదాపు చాలా రోజులు, ఒక నెల రోజులు వాళ్ళతో కలిసి ఉంటారు కాబట్టి ఆ డిసిప్లిన్ కానీ, అలానే ఏ విధంగా ఆ, ఆ, మనము ఆ పర్టికులర్ గేమ్ లో ఎలా ఉండాలనే ఒక టిప్స్ అయితే కానీ, ఒక ఆ, సలహాలు కూడా వీళ్ళ నుంచి పొందడానికి ఈ ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ కాబడుతుంది. ఈ విధంగా పిల్లలు ప్లేయర్స్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళడానికి పనికొచ్చే ఒక లీగ్ ఇది. ఈ పర్టికులర్ లీగ్ ను ఈ రోజున ఈ ప- ఈ రోజున ఈ కొత్త లోగోను లాంచ్ చేయడానికి లాంచ్ చేద్దామని కోరుకుంటున్నాను. Thank you.
Now we are into the third. And uh, as far as uh, the A P L three season is concerned, we have seen a lot of interest during the auction also. And uh, we have all rising stars and the legends. The few legends were already on the dais. Mister K S Bharat is there, Mister Nitesh Reddy is there, Mister Rakesh Bhujde is there from Andhra. We are missing our uh, Chennai star, uh, Rashid, I think is not there today. But anyhow, uh, uh, I thank everybody here, especially the media houses which have been covering the part of uh, cricket and uh, the passion which the Andhra people have towards uh, this. My duty for the C A G is to also see the part of the implementation of the, uh, what you say, the Lodha committee, but the committees are different. What is the sport? We have to love the sport, we have to be with them. And as A C A is doing very well, one twenty players are going to come up, they show, show up their talent here. And three are we have taken from the grassroots level also in the Rising Stars, thanks to the franchisee who has shown confidence in the A C A. And to, I thank once again to all the Apex uh, members here, present and non-present, absent, and the governing council members who have been associating uh, day and night for its uh, uh, growth of the game. And uh, I thank once again all the players who are present here. Thanks to coming to Vijay, uh, uh, Vizag all the way and representing their franchisee. I hope uh, they will do well. And who wins or loses is not a question here. It is the love for the sport, the love for the cricket. And we know we have three rising stars from Andhra, and, uh, and they are definitely will, we are going to do well. And I thank everyone for giving me this opportunity, and thank my department for sending me as a representative for the beautiful A C A, the journey called the A C A. Thank you, sir. Thank you.
To be uh, representing Andhra and Andhra నుంచి ఇండియా ఆడడం, I feel uh, that's uh, that's a great blessing to me. And ఇలాగే ఇక్కడ ఉన్న అందరికీ ప్లేయర్స్ కి I think we all feel proud to represent Andhra first, and then yes, definitely if someone's playing for the country, it's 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 great feeling.
And ఈ ఆపర్చునిటీస్, సో ఏపీఎల్ అనేది లాస్ట్ టూ సీజన్స్ జరిగాయి and this is the third season. Definitely I'm very excited to be a part of this, and I always took A P L very serious because it, it gives an opportunity for everyone, be it someone who is playing I P L, someone who is playing for the country, or uh, someone who is who wants to, you know, really enjoy the sport and give them that one opportunity to discover their own game. Like um, uh, Jitender garu mentioned, uh, I mean, uh, sport is is the top priority over here, and uh, definitely cricket is a top priority. So if, if, if Andhra is providing with such opportunity to play at the highest level with uh, I P L standards, if, if you look into the uh, broadcasting side or if you look at the atmosphere, it's as good as I P L. I've been part of I P L for the last five, six years, so I know how, how things work over there. So it's absolutely professional. I mean, whatever franchise, uh, I've been part of A P L, and uh, the uh, new franchise which I will be a part of it, I'm really looking forward to, to this opportunity, and it gives all the youngsters from rural or all the youngsters uh, coming from uh, different villages, I think it, it is a blessing for them because uh, it is like a bridge to their dreams. And I think all the players should use this opportunity and uh, you know, cherish in their own uh, career. And uh, I would like to thank Andhra for creating uh, such great tournament, and you know, we are very, uh, very lucky to be part of this, and hoping this season will be a great season for every one of us. And I uh, congratulate all the franchises who have been part of this uh, great initiative. All the best to, to each and every franchise. May the best team win. Thanks.
Uh, first of all, I would like to congratulate A C A for having two successful years of A P L. Now, it's not easy to you know, align all the business people in one franchisee and get it together and create such a wonderful opportunity for all the players. I think they have done a brilliant job, and, uh, like you have seen, it's, uh, one of the topmost leagues in the country now after T N P L, I P L, now, and lot of, uh, exposure to the players. It has given a lot of opportunities, exposure, and also financially it has been helped. It has helped lot of players, and, uh, we have seen that, uh, you know, right from grassroots levels, a lot of players are starting to engage, you know, come back to cricket, you know, showing a lot of interest, which brings a lot of volume, you know, which Andhra needs right now. A lot of volume, a lot of cricketers have come up, showed interest in playing A P L. Now that, that has given a, a huge boost To a lot of players, and uh, you know, even you know, it, it has been upgrading year by year as well. You know, like Star Sports, Star Sports First, and Star Sports Telugu, a couple of challenge uh, channels, and uh, you know, initiating the Rising Stars also is a very good thing. I hope we find really good talent uh, going forward, and which we can find uh, hopefully see this year, and we can use them in you know have these players in Mushtaq Ali or Vijay Hazare going forward. Uh, let's let's keep continuing this great initiative by A C A, and you know, we congratulate A C A for everything. Thank you.
చేయగలిగాం. ఈ సీజన్ త్రీ ఇంకొంచెం ఇంటర్నల్ గా ఇంకొంచెం గేమ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే క్రికెట్ మ్యాచ్ మీరు ఐపీఎల్ చూస్తున్నప్పుడు మ్యాచ్ తో పాటు కొంచెం అరౌండ్ the match ఆ ఎసెన్స్ దెబ్బతినకుండా దాని చుట్టూ ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ చేయడం కానీ, ఆ ఎక్స్పీరియన్సెస్ యాడ్ చేయడం కానీ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు అడిగిన విధంగా ఫ్రాంచైజీని పెంచడం అనేది గవర్నింగ్ కౌన్సిల్ చెప్పే కాల్. అట్ ప్రజెంట్ మనకున్న ప్లేయర్స్ ను తీసుకుంటే, ఎందుకంటే ఎక్కువ టీములు చేసేసి ఎక్కువ మందిని చేసే దానికన్నా గేమ్ should be proper గా ఉండాలి. ఆ- ఆ యొక్క ఆ ఏమంటాము, ఆ గేమ్ లో ఇంపార్టెన్స్ ఉండి ప్రాపర్ గా ఉండాలంటే తగినంత ప్లేయర్స్, ఆ ఎఫిషియన్సీలో ప్లేయర్స్ సరిపోతారు. కాబట్టి ఇప్పటికైతే ఆరు టీంలోనే ఫ్యూచర్ దాన్ని బట్టి చూడడం జరుగుతుంది.
సో నితీష్ గారు, నెక్స్ట్ కంటిన్యూషన్ సార్. మీరు కూడా ఆల్రెడీ కేఎస్ భరత్ గారు విశాఖ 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 నుంచి ఈరోజు వెళ్ళి ఇంటర్నేషనల్ పరంగా ఒక ఐజక్ మార్క్ క్రియేట్ చేశారు. నెక్స్ట్ మీరు కూడా మొన్న ఐపీఎల్ ద్వారా ఈరోజు ఇండియా వైడ్ గా కూడా చాలా మంది తెలుగు వారు కానివ్వండి, మన నుంచి రిప్రజెంటేషన్ ఉండాలని కూడా చాలా ఫ్యూచర్ హోప్ గా కూడా మిమ్మల్ని చూస్తున్నారు. ఈ ఏపీఎల్ లో ఎలాంటిగా ప్రూవ్ చేయబోతున్నారు? ఇద్దరు కలిసి ఏమన్నా విశాఖ నుంచి ఏమన్నా ఒక అకాడమీ పెట్టి ఇంకా ఇంకా ఫ్యూచర్ లో ఇంకా కొత్త జనరేషన్ ఏమన్నా తీసుకురాబోతున్నారా? ఇద్దరు ఇద్దరు కలిసి, కేఎస్ భరత్ గారు మీరు కలిసి.
Obviously, uh, uh, K S అన్నప్పుడు ఇండియా అన్నప్పుడు even I also felt like అలా ఆడుతున్నాడు, we should also try for the try for level best అని. ఇప్పుడు నేను ఐపీఎల్ ఆడినప్పుడు నా యంగ్స్టర్స్ లైక్ వీళ్ళు కూడా అనుకుంటారు, నితీష్ అన్న ఆడుతున్నాడు, why can't I play అని. So it's like competitive for every player. అలాంటి థాట్ వచ్చినప్పుడే ఆంధ్ర కూడా ఇంకా ముందుకెళ్తుంది అండ్ ఈవెన్ విశాఖపట్నం. సో అకాడమీ గురించి అంటే thought about that, maybe future లో థాట్.
ఇప్పుడు గల్లీ క్రికెటర్స్ are talented cricketers ని సెలెక్ట్ చేస్తున్నాం అంటున్నారు కదండి. అంటే ఏ విధంగా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, లేదా వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
ఈ ఈ ఏపీఎల్ కి ఎస్పెషల్లీ ఇప్పుడు ఆడదాం ఆంధ్ర అని, సారీ,
మన
Rising Stars, sorry, Rising Stars అని అయ్యింది. సో మీరు అక్కడ చూడొచ్చు, it's like all over ఆంధ్రాలో అయింది, not in one place. Vizag and ఇంకా టూ ప్లేసెస్ లో ఉంది, కడపలో ఉంది అండ్ విజయవాడలో కూడా ఉంది. సో it's good that అన్ని చోట్ల ఆడడం అండ్ ఆల్మోస్ట్ లైక్ డిస్ట్రిక్ట్స్ ఆడని ప్లేయర్స్, ఇంకా ప్రాపర్స్ ఆడని ప్లేయర్స్ చాలా మంది, లైక్ గల్లీ క్రికెట్ అని అన- అనొచ్చు, లైక్ టాలెంటెడ్ ప్లేయర్స్ అని అనొచ్చు, అన్నోన్ ప్లేయర్స్. సో వాళ్ళు వచ్చి అక్కడ పర్ఫామ్ చేయడం, అక్కడ నెట్స్ లో ఆడడం, ఆ, ఎవరైతే సెలెక్టర్స్ ఉన్నారో వాళ్ళు చూడడం. సో it's like ఎవరైతే టాలెంట్ ఉందో they are getting into A P L, so that's good thing. ఇంకా మాతో ట్రావెల్ అవుతారు and they get to know ఇంకా ఎలా ఆడాలి, ఎలా ఎక్స్పీరియన్స్ అనేది అవుతుంది. So it's all experience thing. So they will also get opportunities in in this A P L if they are well and talent.
Secretary గారు, ఇప్పుడు రైజింగ్ స్టార్స్ అనేది మీరు తీసుకున్నారు గత.